చూసారా అండి, ఈరోజు అయితే మా ఊళ్ళో రాత్రి నుంచి వర్షం అండి. ఇలా పడతానే ఉంది చినుకులు చినుకులు. ఇప్పుడైతే జోరు అవుతుంది చూసారా. ఇంకా జూనే స్టార్ట్ అవ్వదు, వానాకాలం వచ్చేసిందండి. ఎంత ఎండ ఎంత ఉడుగ్గా ఉందో చల్లబడిందండి ఇప్పుడు కాలం. వానేమో ఇప్పుడు బంద, వేసవకాలం ఏమో ఉడుకు చిరాకు అవన్నీ ఉంటాయి. వానాకాలం ఏమో ఇలాగ బందలో నడవాలని ఉంటుంది. శీతాకాలం అయితే రొంపలు దగ్గులు. అయినా ఏ కాలంలో ఎలాగున్నా కానీ నాకు మాత్రం వానాకాలమే బెస్ట్ అండి. శుభ్రంగా ఎక్కడికి బయటకు వెళ్ళవసరం లేదు, ఇంట్లోనే ఉండొచ్చు. వాన తగ్గాక మా ఆయన బండి పెట్టుకుంటారు, సో తోపుడు బండి వెళ్తారు, అక్కడ కూర్చుంటారు. నేనైతే మాత్రం వానాకాలం వేసవకాలమైనా శీతాకాలమైనా ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటే అది ఇంకా అలా వెళ్ళిపోద్ది. ఇప్పుడైతే వాన తడిసిపోతామన్న భయంతో బయటికి రారుగా జనం. ఎండకు ఉడికైనా తట్టుకుని వెళ్ళి కూర్చుంటామేమో కానీ వానాకాలం వెళ్ళలేమండి. అందుకే నాకు ఈ కాలం అంటేనే ఇష్టం. ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, చిక్క పిల్లల్ని మా ఆయన గారికి నచ్చిందల్లా వండి పెట్టుకుంటే ఇంటికాడే ఉండొచ్చు. అంతే కదా ఫ్రెండ్స్. ఎందుకు ఏ కాలంలో అయినా ఎంత పని చేసినా కానీ మనశ్శాంతి లేనిది వేస్ట్. ఉండండి మా ఓన్ లెగ్గొడతాను. టైం వచ్చి ఇప్పుడు ఎంత అవుతుందంటే ఏడు అవుతుందండి. ఇంకా లెగలేదు, వీళ్ళు పడుకునే ఉన్నారు. ఓయ్ లెగరే పద్మా, లేకంటే టైం ఏడు అవుతుంది. వర్షమేమో ఫుల్ వచ్చి వాన వచ్చేస్తుంది తెలుసా. చూడు తెల్లాట్ల మీద కాటికట్ట అంటించేసి ఇలాగ తుడుచుకోవాలి. వేస్తున్నాను, ఫ్యాన్ వేస్తున్నాను. ఫ్యాన్ కట్టకూడదు, ఫ్యాన్ కడితే లెగుతారని చూస్తానేమో ఫ్యాన్ కట్టకూడదు మీకు, భలే మనుషులు. సరే లేకండి, పాలకి వెళ్తారు కానీ చిన్నగా పవన అను లేకు. ఈరోజు మా టిఫిన్ అయితే అట్లే అండి. ఇప్పుడు అట్లేసి ఇంకా వాళ్ళు ఇంకా పడుకుని లేగలేదు. నేను వేసి తినేద్దామనేది ఇంక నేను వేసుకున్నాను ఒకటి అయితే. ఈరోజు ఏం కూర వండాలో ఏంటో వాళ్ళు లెగిసాక మొహాలు కడిగి చాలా టిఫిన్ ఎట్టి కూర ఏం వండమంటారు అడుగుతాను. నేనైతే ప్లెయిన్ దోశ వేసుకున్నాను కదండి. మా పిల్లలకంట ఉల్లిపాయ వేసి వేయమంటున్నారు. మా ఆయన గారు కూడా అలాగే అడిగారు. అందుకే ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, క్యారెట్ ఇవన్నీ వేసి క్యారెట్ తురుము కట్టేసి అట్టేసానండి ఒకటి. పచ్చడి కూడా చేయమన్నారు, ఉత్తి తినరంట వాళ్ళు. పచ్చడి ఇదిగోండి. వేరుశనగ గుళ్ళు అయితే పక్కన వేయించేసి పెట్టేసుకున్నాను.
ఇప్పుడు ఎక్కడ తినలేదా? ఆకలి
తింటాను తింటాను రాత్రి నీకని వేసానండి, మీరు తినలేదు కదా మరి, ఇప్పుడు వేస్తున్నాను మీకు.
అట్లయితే అర్థం కంప్లీట్ అయిపోయింది. మా ఆయన గారికి ఇవ్వాలండి ఇప్పుడు. ఆయన గారు తాగి తినేసి తాగేసి వెళ్ళిపోతారు కొట్టు దగ్గరికి. సరే, ఏంటి వాన వెళ్ళిపోతాను అంటున్నావా?
సెంటర్లో బండి ఎక్కడ కాయలు అమ్ముకుంటాను.
అసలు వాన చినుకులు పడుతూనే ఉంటున్నాయి, తగ్గుతుందా పోనీ? మరి రైన్ కోట్ వేసుకోపోయారండి.
వేసుకుంటా.
చిన్న తీసుకురా, అది డాడీ వేసుకుంటాడు. ఉక్కబోసేద్దాము ఒకవేళ. వద్దులే, సాయం ఇంకా వాన జోరైనప్పుడు ఎద్దురుగానిలే. ఎలాగనండి, ఇప్పుడు అవసరం లేదులే, కొంచెం చినుకులే కదా పర్వాలే. బంద మనకి ఇక్కడ గుమ్మం దాకా బాగానే ఉంటుంది, గుమ్మం దాటాక మొత్తం అంతే. వానాకాలం ఎలాగైనా ఇబ్బందినేమో.
గడ్డి చెట్టుకొని వస్తే బాగా బంద కట్టే
సిప్సా బేబీ సిప్స్ ఎందుకులే, కొంచెం లెక్క కూడా. చెప్పులు వేసుకోండి
చెప్పులకి ఏమి చిన్న
చిన్నగా, చెప్పులు నాన్నకే.
లేకుండా తెలిసి చాలా పెట్టినా కాపాడదు కల్లా
సెల్ అక్కడే ఉంది, అన్నీ అక్కడే ఉన్నాయి. వెళ్ళరండి జాయిగాను. వాన జోరు అవుతే మాత్రం నేను పంపిస్తాను రైన్ కోట్.
పంపించే.
అలాగే పంపిస్తాను, వెళ్ళరా. ఏంటి తింటున్నావు?
ఓట్స్.
ఓట్స్ అన్నీ వేసుకున్న పాలు వేసుకున్నావా? గ్లాసులు వేసుకోవచ్చు కదా, చల్లారవని పాలు. గ్లాసులు వేసుకుంటే తొందరగా పాలు చల్లారవని ఇంకా అందులో వేసుకున్నావా లోటాలో? చిన్న చెమ్ము. పొద్దున్న లెగితే ఆటలు ఇంకా ఈ హౌసీ కాయిన్స్ ఈ ఆటలే, మీకు ఇంకేం వద్దు. గిన్నెని బయటేసి తోముతాను. తోమేసావా? ఇంకా ఉన్నాయి కొద్దిగా, అవి తోముదాం. అవి నేనే తోముతానమ్మా, నువ్వు తోమేసావుగా, అవి ఉన్న నేను తోముతాను. ఇగో డబ్బా ఖాళీ అయిపోయినట్టుంది, మళ్ళీ ఒకటి తీసుకొస్తే రాజమండ్రి వెళ్ళినప్పుడు నాన్న సరిపోద్ది. అన్ని మిక్స్ ఐటమ్స్ ఉంటాయి మొత్తం ఇందులో. మామిడికాయలు చూసారా ఎన్ని ఉన్నాయా? బంగినపల్లి కాయలండి ఇవి, బాగున్నాయి కదండి. మా ఏడబోడ్స్ ఇచ్చిన కాయలు కూడా ఉన్నాయండి. మొన్న ఊరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము, అవి చూపిస్తాను మీకు. ఇవి అయితే మాత్రం మా పిల్లలు ఉప్పు బద్దలు కోసుకుని ఇలా ఎండబెట్టుకున్నారు. ఇంక అయితే వర్షం వచ్చిందని ఇంకా లోన్ పెట్టేశారండి. బాగా ఎండలు కాసినప్పుడు ఎండబెట్టుకోవాలి కానీ కాయలు ఉన్నాయి కదా అని ఎప్పటికప్పుడు అప్పుడు కోసేస్తే ఇలాగే ఉంటుంది. ఫ్యాన్ గాలికి అలాగ ఆరబెట్టండి, అయ్యే ఆడతాయి జాయిగాను. చిన్నగా ఫ్యాన్ గాలి కింద ఎట్రా పద్దులకు ఎక్కడోటి ఎక్కడోటి ఎడతారు ఎందుకు లేకు.
సజ్జలు వేసుకునేదానికి అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి మొత్తం అన్నీ ఎగదిగాను. ఉల్లిపాయలన్నీ గేడింగ్ చేస్తావా? పచ్చిమిరకాయలు తొడాలు తీసావా? ఇదిగో బీట్రూట్ క్యారెట్ ఫ్రిడ్జ్లో పెట్టండి అమ్మా. మామిడికాయ పులిహోర చేద్దాం సాయంత్రము రేపొద్దున్న. ఈ క్యారెట్ కట్ట కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టు. అక్కడ ఒక రెండు అక్కడ ఒక రెండు ఎట్టేస్తారు కాయలు మొత్తం తీసుకొచ్చి. అక్కడ మామిడికాయ అక్కడ మామిడికాయ ఎడతారు. ఇవన్నీ ఇలా వజ్జుగా దుక్కునట్టు గొడవ ఉండదు. బయట సెకండ్ గబగబా వీడియో అయితే ఇక్కడితో ముగించేస్తున్నానండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి. చీమల మందు కొట్టేశానండి, ఇదిగో చూసారా, పిల్లలు చీమలు పట్టేసింది ఎగదెగ ఎగదెగ తినేసి మామిడికాయలైనా అయ్యని వేసేస్తే మొత్తం చీమలు పట్టేసి ఈ బెజ్జాలంటే వెళ్ళిపోయి ఇలాగ తినేస్తుంది. చీమల మందు కొట్టేసాను. ఇప్పుడు ఇల్లంతా ఊడ్చుకొచ్చేసి శుభ్రంగా క్లీన్ చేసి కొట్టి దగ్గరికి వెళ్తానండి. దువ్వాని చూడు, ఇక ఈ దువ్వాన్ని కూడా కొద్దిగా బయట నానబెడితే అది మట్టి తీసి వచ్చి పినిసెట్టి.